జై శ్రీమన్నారాయణ. అష్టాక్షరి కొండలు అంటే అష్టాక్షరి ఎన్ని మంత్రాలు ఉంటాయో ఒక్కొక్క అక్షరం మీద ఒక్కొక్క కొండ, ఒక్కొక్క కొండకి ప్రసిద్ధి ఉంది ఇక్కడ చాలా. ఇదిగో ఇక్కడ గరుత్మంతులాగా ఉంటారట ఈ కొండ. స్వామి ముక్కు అవన్నీ కానొస్తుందా రూపం మీకు కనబడుతూ ఉంటుంది. నారాయణ పర్వతం అసలు ఒక పర్వతం కాదు, ఎన్నో వేల పర్వతాలు, చుట్టూరు పెద్ద పెద్ద కొండలు, మధ్యలో ఆశ్రమం. ఇక్కడ మృగాలు కూడా బాగా దేవతల రూపంలో దేవతల రూపంలో మృగాలుగా సంచరించి ఇది శ్రీచక్ర కొండట. ఈ కొండ మీదకి వచ్చి అవి పడుకుంటాయి. అలానే ఈ కొండ మీద ఆంజనేయ స్వామి వారు తపస్సు చేస్తూ ఉంటే భీష్ముల వారు వచ్చి అడ్డిమ్మంటారంట సౌగంధి పుష్పాల కోసం. అలాంటి కొండలు ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇది దేవతలు నడయాడిన కొండలంట. జంతు రూపంలో వచ్చి ఇక్కడ విశ్రమిస్తారంట, విహారం చేస్తారంట. ఈ సెలయేరులో వాటర్ తాగుతారు. అది సెలయేరులో ఆ దాహానికి తిరిగి తిరిగి ఇక్కడ వాటర్ తాగి ఈ కొండ మీద సేద తీరతారట. జై శ్రీమన్నారాయణ.